మా మావి గారు ఆఫీస్ ఇదేనే ఏంటి నీలో ఇంత మార్పు ఆయనలో వచ్చిందిగా మార్పు పదా ఈ కేసులో మనకున్న ఒకే ఒక ఆధారం ఆ సాఫ్ట్వేర్ అమ్మాయి ఇష్యూ జరిగాక అమ్మాయి భయపడి హైదరాబాద్ వదిలి వెళ్ళిపోయింది సార్ అన్ని పాజిబుల్ యాంగిల్స్ లో ట్రై చేయండి అట్ ఎనీ కాస్ట్ వీ హావ్ టు ట్రేస్ ఒరే నా లడ్డూలో హైట్ కి ఎక్కడ దాకా రావడమే చాలా ఎక్కువ మళ్ళీ ప్రమోషన్ అంటే కష్టం అయిపోయింది బాబు డీజీపీ గారు రూమ్ ఎక్కడమ్మా ఆయన మీటింగ్ లో ఉన్నారమ్మా మరి ఏసీపీ గారు ఆయన కూడా మీటింగ్ లో ఉన్నారమ్మా కలవడం కుదరదు వెయిటింగ్ వల్ల కాదు హలో ఆ డీజీపీ మామయ్య గారి వచ్చాను ఆ ప్రమోషన్ల గురించి మనం మాట్లాడదాం అనుకున్నాం కదా మేడం మేడం మనం డీజీపీ గారి రూమ్ నే చూపిస్తారు మేడం రండి మంచి షార్ప్ అయ్యా నువ్వు లోపల ఫ్యాన్ తిరుగుతుందేంటి సార్ లోపల ఫ్యాన్ తిరుగుతుంది నా లడ్డూలది పదండి మేడం పద నీలో మంచి కమాండ్ ఉన్నాయి థాంక్స్ మేడం రండి అండి సార్ ఎవరమ్మా మీరు మామయ్యనారు బిజీ అన్నారు మా చెల్లి పెళ్లి గురించి ఏసీపీ గారితో మాట్లాడదామని అబ్బా మా చెల్లి పెళ్లి అనేది ఒక సీరియల్ దానికి ఆయన పొట్టిస్తారు డైరెక్టర్ కి పొట్టిస్తారు గొడవ సార్ కంప్లైంట్ ఇచ్చారు సీరియల్ కాదండి రియల్ ఇది ట్యాగ్ లేదు చాలా బాగుంటుంది సార్ తండ్రి కొడుకులు కలవకలో గెలిస్తే ఇప్పుడే పెళ్ళండి చెల్లండి అంటే ఆయన ఏమనుకుంటారు కొంచెం గ్యాప్ తీసుకొని ఆయన మూడు చూసి ఈ విషయం చెప్పాలి డిస్టర్బ్ చేస్తుంటే సారీ నేను చేసుకోబోయేవాడు ఎలా ఉండాలనుకున్నాను ఇప్పుడు నువ్వు అలా ఉన్నావు కాఫీ కేసులో న్యాయం జరగడానికి నువ్వు ఫైట్ చేస్తున్నందుకు ఒక అమ్మాయిగా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను ఈ కేసులో నీకు ఎలాంటి హెల్ప్ చేయడానికైనా నేను రెడీ రిపోర్టర్ గా కాదు నీ లైఫ్ పార్ట్నర్ గా హలో హలో ఏసీపీ గుడ్ ఈవినింగ్ బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా ఉన్నారు నీ స్పీడ్ కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది దగ్గరలో టీవీ ఉంటే అంచే కావ్య కేసులో కొత్త మలుపు తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు డే వన్ షాక్ వన్ సార్ మటర్ జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ నా తమ్ముడిని నువ్వు సెల్లో వేద్దాం అనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది అన్నయ్య ఏసీపీ దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జి తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు. నవोदय పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నానీ ఎ뻐బడడంతో జి అనుచరులు పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఆన్ ది వే టు పార్లమెంట్ డే 2 షాట్ నంబర్ 2 ఆశ్రీకాంత్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్క్వార్టర్స్ కి టచ్ లోకి వెళ్ళండి. ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్ చేయాలి. కమ్ క్విక్. సీను మీ వాడంటే మూడు రోజులు అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్ గా స్వీట్ లెస్ ఇది అవుతున్నాడు సార్ ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్ చూడండి సార్ గట్ కాశీ సార్ విత్ హై సెక్యూరిటీ ఇమీడియట్ గా అమ్మాయిని హైదరాబాద్ షిఫ్ట్ చేయండి గోవింద గోవింద అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్లు దాన్ని ఇండికో ఫ్లైట్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చేశారు ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు అన్నయ్య ఏసీపీ ఏదో ఒకటి మాట్లాడరా నీ వాయిస్ వినాలనుంది తమ్ముడు జీకే ఇండిగో ఫ్లైట్ పది మంది పోరం ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించావు లక్ష బొక్క ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో ఆ అమ్మాయి స్పాట్లోనే లేదు ఈ కేసుకి ఆ అమ్మాయి ప్రైమరీ విట్నెస్ కానీ మెయిన్ విట్నెస్ కాదు ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు ఏంట్రా నువ్వు మాట్లాడేది నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకుందానా ఏ టీవీ టీవీ ఆన్ చేయి ఆ మా ఆన్ చేస్తున్నా నేను పుట్టిన జిల్లా అయినా సరే నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా చెప్పరమాట ఎంత హాయ్ న్యూస్ ఛానల్స్ కాగే కేసులో కొత్త మలుపు నేను ఒప్పుకున్న నలుగురు ఫోకస్ తేలిపోయింది పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు ఆ సాక్షి ఎవరు మీరే చూడండి మటర్ జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ కావ్యాని జీకే తమ్ముడు ఆ ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నాకు అల్లారా చూశాను సార్ ఆ రోజు భయంతో ఏం చేయలేకపోయాను కానీ ఇప్పుడు ఏసీపీ గారు వచ్చి ధైర్యం చెప్పడంతో బయటకు నిజం చెప్తున్నాను అలా నడి రోడ్ లో ఊరి తీయాలి ఇందులో పెద్ద ఒకే పూటకే ఉంది అది విట్నెస్ కాబట్టి దాని నుంచి అనుకున్నా ఇప్పుడు విట్నెస్ కాబట్టి దీనికి పెళ్లి పోలా నిజం చూడు జంట ఎంత బాగుందో బాలీవుడ్ హీరో హీరోయిన్ లాగా నీ తమ్ముడు ఆన్ ద వే టు పార్లమెంట్ అన్నావు కదరా టేక్ డైవర్షన్ ఆన్ ద వే టు సెంట్రల్ జైల్ నేను చెప్పిన మూడు రోజుల్లో ఇంకా గంట టైం ఉంది నెక్స్ట్ సిక్స్టీ మినిట్ సిటీ అంతా సైరం తో మోతం మోగిపోద్ది సార్ వసీ ఓల్డ్ సిటీ కాశ్యారీ దా ఆ సిటీ మే నా దోస్త్ పెట్టాని అరెస్ట్ చేసి అంత దమ్ ఉందా నీకు ఉంటే పది నిమిషాల్లో పాత బస్తీకి వచ్చి నీ దమ్ చూపించరాధికాప్ మరదానికి సర్చ్ సర్చ్ వెతకండి ఎక్కడన్నా సరే బయటికి దొరికే సార్ బాయ్ మేరా బేటా না মনশুান <small hy000> <Trans> వసీం భాయ్ ఖురాన్ పవిత్ర గ్రంథం సెంటెన్స్ కి మీనింగ్ తెలుసు అనుకుంటా తప్పు చేసిన వారిని కాపాడాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు అలా చేస్తే అల్లా కూడా క్షమించడం ట్టుకో తట్టుకో నువ్వు గబురాయాల పరిగి టెన్షన్ సెంట్రల్ మినిస్టర్ ఉండగా అస్సలు మనం ఎంతమంది పోలీసు వాళ్ళని రప్ప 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 లాని చూసాం పోయినా వాళ్ళని ట మనీ దోశాడు ఏమి ఫస్ట్ టైం పోలీస్ వాడిని ఇంటికి వచ్చాడు కదా జీకే ఈ మాత్రం హడావిడి ఉంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది ఒక ఎంపీ ఇంటికి వచ్చి ఇలా కలుపులు జరపడం ఎంత క్రైమ్ తెలుసా భయ్యా ఇంత జరిగా కూడా నీకు లాజిక్ కావాలా భయ్యా రెడ్డి గారు అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపై క్రోర మృగాలని జీకే మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కాళ్ళు రౌండ్ కాళ్ళు రెండు రౌండ్ కాల్పులు జరిపారు ఆహా కిలికి మరి కల్పించుకుంటాడు ఎవరు గబ్బర కొడుకు నాన్ బేలబుల్ వారెంట్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్ బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై బీపీ వచ్చిందనమాట దాంతో బ్రెయిన్ లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చిపడిపోయింది ట్రీట్మెంట్ కోసం ఇతను అర్జెంట్గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్ట్ ఇచ్చిన పర్మిషన్ అన్నమాట దిస్ ఇస్ లా అన్నమాట ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎమిరేట్స్ రెడ్డి గారు వేట్ పెట్రోల్ వస్తున్నా పెట్రా కంగారు జీకే ప్రకృతి వైద్యం వేర్ సైన్స్ ఫేస్ ఆయుర్వేదం వర్క్స్ అన్నమాట ఏమంటా డాక్టర్ అవును మ్యాచ్ బాక్స్ ఉందా వి ఆర్ డాక్టర్స్ లైటర్ దాన్ని అబ్బో అరే తమ్ముడు సార్ ప్రకృతి వచ్చే పని చేస్తా సార్ చేతుల్లో కదలికి వచ్చింది ఇప్పుడు చూడండి రెడ్డి గారు టోటల్ బాడీ టెన్ కేర్ అని చేస్తే అదే అయ్యో అదే అరమనక షార్ట్ ఫిలిమే చూపించినాడు వీడికొకే తూరి ఫిలిం వచ్చేలా చూపిస్తాడంట ఇట్స్ ఇట్స్ ఏపి గారు పట్టేశాడరా ఏమబ్బీ ఆనచనావ లే లే ఎప్పుడు వచ్చారు వదన్నే పక్క ఇదిలో ఫైనాన్స్ మిస్టర్ పెద్ద గుద్దరు పెద్ద మనిషి అయితే పరగనిపోదాం వచ్చాం ఇక్కడ ఇక్కడేం పని ఆందవే కదా హాయ్ చెప్పుతామని ఇప్పుడు ఏం చేస్తారు ఇంకేం చేస్తాం బై చెప్పుతాం ఏంట్రా కూసావు పొలిటీషియన్ అంటే కింగు బొంగు అని పోలీస్ అంటే నేను చెప్పనా పోలీస్ అంటే పవర్ దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది పోలీస్ అంటే భయం అది ఇలా ఉంటుంది పోలీస్ అంటే పొగరు అది నాలా ఉంటుంది ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కని వదలను చెప్పినట్టు ఆన్ టైం నీ తమ్ముని స్టేషన్ కి తీసుకెళ్తున్నా నీకు మూడు రోజులు టైం ఇస్తా మనీ వాడతావో మనుషుల్ని వాడతావో కాళ్ళు పట్టుకుంటావో కాదర్లు పట్టుకుంటావో పక్కలే తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా జీకే మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది అది డ్రెస్ చేసుకున్నోడికి తన్నుల్లో ఉంటుంది